ఇప్పుడు నేను మా అమ్మమ్మ కలిసి simhachalam గిరి ప్రదక్షిణ చేయడానికి వచ్చేసాం. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. Hi guys, welcome back to our channel yamukomuvlogs. నేను మీ యాముని. ఇప్పుడు టైం రాత్రి 12:20 అయ్యిందండి. vijayawada స్టేషన్ ప్లాట్ఫామ్ నెంబర్ 8 మీదకు మేము ఎక్కవలసిన ట్రైన్ రాయగడ ప్యాసింజర్ అయితే వచ్చేసింది. ఇక మేము ట్రైన్ ఎక్కి స్లీపర్ క్లాస్ బుక్ చేసుకున్నాం కాబట్టి శుభ్రంగా పడుకున్నాం. లేచి చూస్తే vizag స్టేషన్లో ట్రైన్ అరగంట సేపు ఆగింది. ఇంకా నేను మా అమ్మమ్మ అక్కడ బ్రష్ చేసుకున్నాం. ఇక అక్కడి నుంచి ట్రైన్ బయలుదేరి simhachalam రైల్వే స్టేషన్కి చేరుకున్నాం. ఇక అలా బయటకు వచ్చేసరికి మా మావయ్య గంట సేపటి నుంచి బయట వెయిట్ చేస్తున్నాడు. అంతేకాదు ఫ్రెండ్స్, ఆ రోజు మా బుల్లి మావయ్య పుట్టినరోజు కూడా. ఆ రోజు మా మావయ్యని విష్ చేసి రిటర్న్ గిఫ్ట్ కూడా నేనే అడిగాను. తరువాత మా మావయ్య మమ్మల్ని బండెక్కించుకొని వేపగుంట పెట్రోల్ బంక్ దగ్గర దింపాడు. ఇంకా అక్కడి నుంచి మేము నడుచుకొని వెళ్ళి కొండపైకి బస్సు ఉంటే బస్సు ఎక్కాం. టికెట్ 25 రూపాయలు. ఇంకా బస్సు దిగగానే స్నానం చేద్దామని అక్కడ అడిగితే ముందుగా లైన్లోకి వెళ్ళాలని చెప్తే లైన్లోకి వెళ్ళాం. చూసారా ఫ్రెండ్స్, లైన్స్లో జనాలు ఎలా పరిగెడుతున్నారో. ఇంకా లైన్లో మధ్యలో బయటకు వచ్చి గంగధార దగ్గర స్నానం చేసి దర్శనానికైతే వెళ్ళాము. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక చూసారా గుడి గోపురము, ధ్వజస్తంభము. ఇంకా అక్కడ ఉచిత ప్రసాదం ఇస్తే తీసుకొని బయటకు వచ్చాము. బయటకు వచ్చాక పొద్దున్నుంచి ఏమీ తినలేదు కాబట్టి అన్నదానానికి వెళ్ళాం. అక్కడ భోజనం చేసి బయటకు వచ్చిన తర్వాత ఇంకా గుడి గోపురం ముందు ఇలా కొన్ని ఫొటోస్ తీసుకొని మళ్ళీ బస్ ఎక్కాము. బస్ ఎక్కి ఇక కిందకు దిగాము. కిందకు దిగిన తర్వాత రాగానే కొబ్బరికాయలు కొట్టి giripradakshina స్టార్ట్ చేశాము. అప్పటికే ఫుల్గా ఎండ ఉంది. కాళ్ళకి చెప్పులు కూడా లేకుండా అందరం రోడ్డు మీద నడుస్తుంటే అబ్బా, ఆ ఫీలింగ్ మాటల్లో చెప్పలేము. అలా నడుస్తూ ఉంటే మాకు దారిలో ఇలాగా స్వామివారిని ఊరేగించే రథం ఎదురైంది. ఇంకా అలా స్వామివారికి దండం పెట్టుకొని మళ్ళీ నడవటం స్టార్ట్ చేశాము.
ఇక లక్షల్లో అయితే జనాలు గిరి ప్రదక్షిణకి వచ్చారు. ఆ వచ్చిన ప్రజలందరికీ కూడా ప్రభుత్వం వారు అందరికీ మంచినీటి సప్లైని, మెడిసిన్స్ సప్లైని, ఇంకా తినటానికి కూడా పంచిపెడుతూ ఉన్నారు. అంతేకాకుండా ప్రభుత్వం వారే కాకుండా మిగతా వాళ్ళు కూడాను వాళ్ళకు తోచిన సహాయం వాళ్ళు చేశారు. పంచిపెట్టేవే కాకుండా అందరికీ స్ప్రేలు కొడుతూ, కాళ్ళకి క్రీములు రాస్తూ, కాళ్ళు నొక్కుతూ వాళ్ళకు తోచిన సహాయం వాళ్ళు కూడా చేశారు. అలా నడుచుకుంటూ నడుచుకుంటూ తెన్నేటి బీచ్ దాకా వచ్చేసాము. అలా బీచ్ దగ్గర కాసేపు చూసుకుంటూ మళ్ళీ నడక స్టార్ట్ చేసాం. అలా మా అమ్మ నేను నడుస్తూ కబుర్లు చెప్పుకుంటూ నడుస్తూ ఉండగా చీకటి పడిపోయింది. ఇంకా అలా కొంచెం ముందుకు రాగానే స్వామివారిది లక్ష్మీ narasimhaswamy ది ఇలా గుడి పెట్టారు. అక్కడ కొంచెం దర్శనం చేసుకొని మళ్ళీ నడవటం స్టార్ట్ చేశాము. ఇంకా అలా రాత్రంతా నడిచి 12 గంటల 30 నిమిషాలకి మా giripradakshina అయితే పూర్తి చేసుకున్నాం. ఇంకా giripradakshina పూర్తయిన తర్వాత మళ్ళీ ఇలా కొబ్బరికాయలు కొట్టి ఇలా 36 కిలోమీటర్లు మా గిరి ప్రదక్షిణని నిర్విఘ్నంగా పూర్తి చేసుకున్నాం. Okay friends, please like, share and subscribe to our channel. Thank you.